శ్రీమతి కడుబండి శ్రీనివాసరావు గారు, మరి వారికి కూడా మన అందరం కూడా గట్టి చప్పట్లతోని స్వాగతం పలుకుదాం. పేరు పేరున అందరికీ పేరు పేరున అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, పెద్దలు మాట్లాడినప్పుడు చెప్పారు, ఈరోజు జరుగుతున్న ఎన్నికలు పేదవాడికి పెత్తందారులకి, నీతికి అవినీతికి, ధర్మానికి అధర్మానికి, ఈ ఎన్నికల కురుక్షేత్రంలో ప్రతిపక్షం కౌరవ పక్షం అయితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి జనపక్షమై పాండవుల పక్షం నిలబడి ఈరోజు వస్తున్న తరుణం. అటువంటి ఈ ఎన్నికల్లో నిజాయితీ గెలవాలి, నీతి గెలవాలి. ఈరోజు నీతివంతమైన పాలన కావాలి, ధర్మవంతమైన పాలన కావాలి. నవరత్నాలు లాంటి ప్రతి కుటుంబానికి అందించే ఘనత భారతదేశంలోనే ఏకైక ముఖ్యమంత్రి, ప్రజల ముందుకే పాలనించి ప్రతి ఇంటికి కూడా వాలంటీర్ ద్వారా అవన్నీ అందిస్తున్న ఏకైక మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మన ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన అవసరం ఉందని సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను. దయచేసి ఒకసారి ఆలోచన చేయండి. ఎన్నికలు వచ్చాయి కాబట్టి సూపర్ సిక్స్ అంటారు, షణ్ముఖ అంటారు, కొత్త మేనిఫెస్టో తీసుకొచ్చారు. మళ్ళీ గతంలో ఏ విధంగా అయితే చెప్పారో, ఏం చెప్పారు? ఆరు వందల అరవై ఆరు అంశాలతో ఇచ్చారు. ఒక్కటైనా చేసి మరి పాపాన్ని పోయిందా అని సరి మీరు ప్రశ్నించాల్సిన అవసరం ప్రతి ఒక్క వైఎస్ఆర్ కార్యకర్తపై, ప్రతి ఒక్కరి మీద ఈ రోజు ఉందని చెప్పేసి అని ఒక్కసారి ఆలోచించాలని అడుగుతున్నాను. మీ దగ్గర ఆ రోజు చెప్పారే ఆడపిల్ల పుడితే పాతి వేలు వేస్తాను అక్క చెల్లికని, ఆ రోజు చెప్పారే ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం ఇచ్చేస్తామని, ఆ రోజు చెప్పారే ఉద్యోగం నిరుద్యోగ భృతి ఇచ్చేస్తామని, ఆ రోజు చెప్పారు అక్క చెల్లెలు బంగారం బ్యాంక్ లో తాకట్టుంటే మీకు విడిపించి మీ చేతిలో పెట్టేస్తానమ్మని, మగవాళ్ళు కావాలో బెంజిగారు కొనిపించేస్తానని, ఇలాంటి చెయ్యలేని వాటికి ఎన్నైనా వాగ్దానాలు ఇచ్చి వచ్చి బంగాళాఖాతంలో కలపడానికి ఒక్కటంటే ఒకటైనా మంచిగైనా వేళ రైతులకి రుణమాఫీ అన్నారు, మహిళలకి రుణమాఫీ అన్నారు, ఉచిత విద్యుత్ అన్నారు, ఏదైనా చేశారా అని చెప్పేసి వీళ్ళు ఒక్కసారి ఆలోచన చేస్తారు. మళ్ళీ ఈవేళ వస్తున్నారు, మళ్ళీ మభ్యపెట్టడానికి వాళ్ళకి కావాల్సిన మూడు పార్టీలతో కూటమితో జతకట్టారు.
మూడు పార్టీలతో కూటమితో జతకట్టి ఎలాగైనా సరే వాళ్ళకి ఈవేళ కుర్చీ కావాలట. ప్రజల బాగోగులు కాదు, కుర్చీ వస్తే అప్పుడులాగే జన్మభూమి కమిటీని పెట్టి ఆ జన్మభూమి కమిటీకి ఆ నాయకులకి దోచుకోవడం తప్పితే రెండోది లేదు. అటువంటి పరిస్థితులు ఉంటే పేదవాళ్ళు పేదవాళ్ళుగా ఉండే పరిస్థితి వస్తుంది. దయచేసి కాబట్టి ఇవాళ తిప్పి కొట్టాల్సిన అవసరం ప్రతి ఒక్కరి మీద ఉందని మరి తెలియజేస్తున్నాను. మళ్ళీ మళ్ళీ ఏమో చెప్పి ఏదో అని భ్రమల్లో పెట్టి మళ్ళా దాన్ని అంటే వాళ్ళు నమ్మితే మోసపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి ఒక ఆలోచన చేయండి.
రేపు మే పదమూడవ తారీఖు జరగబోయే ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీమతి బొత్స ఝాన్సీ లక్ష్మి గారికి, ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు, మా ఇద్దరికి కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించమని కోరడానికి ఈరోజు ఈ కొత్తవలస మేజర్ పంచాయతీలో ఈ ప్రచార కార్యక్రమం చేస్తున్నాం. చేయడానికి ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసిన ప్రతి ఒక్క వైసీపీ కార్యకర్తకి, ఈ గ్రామ ప్రజలకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. అయితే రేపు ఫ్యాన్ గుర్తుగా ఎందుకు ఓటేయాలా, జగనన్నని మళ్ళీ ఎందుకు ముఖ్యమంత్రి చేయాలా అనే ప్రశ్నకి మీరందరూ కూడా ఒకసారి ఆలోచించండి. ఈ ఐదు సంవత్సరాలలో జగనన్న ఇచ్చిన పరిపాలన, జగనన్న కంటే ముందు అధికారంలో చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ఇచ్చిన పరిపాలన, ఆ రెండింటిని పోల్చుకోండి. ఈ ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క కుటుంబానికి పెద్ద దిక్కుగా ఉంటున్న మన జగనన్న, అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి ఒక్క మాట కూడా నెరవేర్చుకున్న జగనన్న. ఇది భారతదేశ చరిత్రలో ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఏ ఒక్క ముఖ్యమంత్రి చేయలేని పని మన జగనన్న గారు చేశారు. అయితే జగనన్న కంటే ముందు ఉన్న ప్రభుత్వం ఏం చేసిందో ఒకసారి అందరూ గుర్తు తెచ్చుకోండి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అమలు చేయలేనని హామీలు చెప్పి, పచ్చి అబద్ధాలు చెప్పి చంద్రబాబు నాయుడు గారు అధికారంకి వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల్లో ఏం చేశారు ప్రజలందరూ చూశారు.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.